తులారాశిలో జన్మించిన స్త్రీల యొక్క వ్యక్తిత్వం, స్వభావం, గుణగణాలు, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారి బలాలు, బలహీనతలు ఏ విధంగా ఉంటాయి ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక తులారాశి వారి స్వభావాలేంటో చూద్దాం. తులారాశి వారు చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. గుండ్రని ముఖము, ఆకర్షణీయమైన కళ్ళు, ఎత్తుగా వీరిలో ఎక్కువ శాతం స్త్రీలు ఫెయిర్గా అంటే మంచి రంగుతో ఉంటారు. అలాగే ఆకర్షణీయమైన శరీర సౌష్ఠవంతో చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరు మృదు స్వభావం కలవారు. తులారాశి వారికి అధిపతి శుక్రుడు. శుక్రుడు మంచి శుభగ్రహంగా మనం పరిగణిస్తాం. వీరి ఆలోచనలు చాలా బాగుంటాయి. వీరు మంచి నేర్పరులు. వీరిలో మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మంచి మాటకారితనం వీరికుంటుంది. వీరి మాటలతో ఎదుటివారిని చాలా ఈజీగా కన్విన్స్ చేయగలుగుతారు. ఏ విషయమైనా point to point clear cut గా చెప్తారు. అలాగే ఏ రంగాల్లోనైనా వీరు ఆకర్షణీయంగా అన్నీ తెలిసిన వారిలా మాట్లాడగలరు. వీరి ఆలోచనలు కూడా ఎదుటివారికి నచ్చుతాయి. అలాగే చెడు ఆలోచనలు ఉన్నవారు కూడా వీరితో మాట్లాడితే చాలు, వారి మాటలకు కన్విన్స్ అవుతారు వీరు. అలాగే వీరు ఎదుటివారితో ఆచితూచి మాట్లాడుతుంటారు. ఎలా పడితే అలా ఎదుటివారు నొచ్చుకునేలా వీరు ప్రవర్తించరు. అయితే వీరితో వాదించి గెలవటం కష్టమే అనే చెప్పాలి. వీరు హాస్యాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే హాస్యంగా మాట్లాడతారు కూడా. తన చుట్టూ ఉన్న వాతావరణం కూడా ఆహ్లాదంగా, హాస్యాస్పదంగా ఉండాలనుకుంటారు. వీరు ప్రకృతి ప్రేమికులు. అందువల్ల వీరు దూర ప్రయాణాలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే తులారాశిలో పుట్టిన అమ్మాయిలు వీరు చేసే వృత్తుల్లో గాని ఉద్యోగాలు కాని ఎక్కువగా మార్పులు కోరుకుంటూ ఉంటారు. వీరు క్రమశిక్షణ జీవితాన్ని కోరుకుంటారు. అందువలన వీరున్న చోట క్రమశిక్షణ లోపించిందని తెలిస్తే అక్కడి నుంచి వెళ్లిపోతారు. అలాగే వీరు ఎన్ని సమస్యలున్నా, ఎంతో బిజీగా ఉన్నా, చుట్టూ వాతావరణం ఎంత హడావుడిగా ఉన్నా వీరు మాత్రం ఎలాంటి హడావుడి లేకుండా ప్రశాంతంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఒక వయసు రాగానే వీరికి జీవితం మీద అనుభవం, అవగాహన వస్తుంది. దాంతో వీరికి ఏ కష్టం వచ్చినా సులభంగా అధిగమించగలుగుతారు వీరు. వీరి మీద శుక్రగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి అందానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు వీరు. వీరు అలంకార ప్రియులు. వీరి డ్రెస్సింగ్ స్టైల్ గాని, హెయిర్ స్టైల్ గాని చాలా డిగ్నిఫైడ్ గా ఉంటాయి.
వీరు సమాజంలో సౌకర్యవంతమైన జీవితాన్ని గడపాలనుకుంటారు. దానికి కృషి చేస్తారు కూడా. అలాగే వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. మంచి చెడులు రెండింటినీ బేరీజు వేయగల సామర్థ్యం వీరుకుంటుంది. వీరిలో ఉన్న మంచి లక్షణం ఏంటంటే వీరు పుకార్లను అస్సలు పట్టించుకోరు. వీరిలో ఉన్న మంచిని ఏ విధంగా తీసుకుంటారో అలాగే వీరిలో ఉన్న చెడును కూడా అదే విధంగా గ్రహించగలుగుతారు వీరు. ఇది వీరిలో ఉన్న గొప్ప లక్షణమని చెప్పొచ్చు. ఈ రాశిలో పుట్టిన మహిళలు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పరులు అని చెప్పొచ్చు. వీరు చాలా తెలివైనవారు. అలాగే వీరు ఎదుటివారు చులకనగా మాట్లాడితే అస్సలు తట్టుకోలేరు. వీరిని చిన్నచూపు చూసినా వీరు భరించలేరు. సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదల కోసం పాటుపడుతుంటారు వీరు. వీరి జీవితంలో అపజయాలు ఎదురైనా కుంగిపోకుండా జీవితంలో ముందుకు నడుస్తారు వీరు. అలాగే వీరి మనసులో ఉన్న ఆలోచనలు ఎవ్వరితోనూ అంత ఈజీగా పంచుకోరు వీరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకున్న మరో గొప్ప గుణం ఏంటంటే వీరు ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఉంటారు. వీరికి తన మన అనే భేదాలు ఉండవు. తన ఇంట్లో వారైనా బయట వారైనా న్యాయం ఒకేలా చేస్తారు. అందరూ సరిసమానమే అనుకునే వ్యక్తులు వీరు. ప్రతి విషయంలో వీరు క్రమశిక్షణగా ఉంటారు, అలాగే ఉంటారు. ప్రతి విషయంలోనూ ఖచ్చితంగా క్రమశిక్షణగా ఉంటారు వీరు. అది డబ్బు ఖర్చు పెట్టే విషయం దగ్గర నుంచి ఇంట్లో వస్తువుల విషయం వరకు అన్నీ ఖచ్చితంగా క్రమశిక్షణగా ఉండాలనుకుంటారు. ఈ రాశిలో పుట్టిన స్త్రీలను సముద్రంతో పోల్చవచ్చు. ఎందుకంటే వీరిలో ఎన్ని సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, ఎన్ని అల్లకల్లోలాలు ఉన్నా అవి వీరు బయటికి కనిపించనివ్వరు. సముద్రం సుడిగుండాల్ని తనలో దాచుకుని పైకి ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో వీరు కూడా అలాగే ప్రశాంతంగా ఉంటారు. ఇది వీరిలో ఉన్న గొప్ప లక్షణమని చెప్పాలి. వీరు చూడటానికి చాలా ప్రశాంతంగా, ప్లెజెంట్గా ఉంటారు. సమస్యల్లో ఉన్న వారెవరైనా వీరితో కాసేపు గడిపితే చాలు, ఆ సమస్యలన్నీ మర్చిపోతుంటారు. అలాగే వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరి ముఖం మీద చిరునవ్వు ఎప్పుడూ చెరగనివ్వరు వీరు. అదే వీరి బలమని చెప్పాలి. వీరిని చూసిన వారెవ్వరైనా వీరికి ఏ కష్టాలు లేవు, అందుకే ఎప్పుడూ ఆనందంగా ప్రశాంతంగా ఉంటున్నారు అనుకుంటారు. కానీ ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. కానీ అవి వారు బయటికి కనిపించనివ్వరు.
అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మంచి స్నేహితులుంటారు. వీరు సుందరమైన దృశ్యాలు ఎక్కువగా ఇష్టపడతారు. వీరు ఇంటిని కూడా సుందరంగా అలంకరించుకుంటారు. వీరుండే ప్రదేశాలన్నీ సుందరంగా, కళాత్మకంగా ఉంటాయి. వీరు కళలను ఎక్కువగా ఇష్టపడతారు. సంగీతం, డాన్స్, సినిమా రంగం, టీవీ సీరియల్స్, మీడియా, న్యూస్ ఇలా ఈ రంగాలను ఎక్కువగా ఇష్టపడతారు. వీరు కళల వైపు ఆసక్తి చూపిస్తారు. కళారంగాల్లో ప్రావీణ్యత సంపాదిస్తారు. ఆ రంగాలలోనే వీరికి ధనార్జన ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ క్రమబద్ధంగా, నీతిగా, న్యాయంగా ఉండాలనుకుంటారు వీరు. వీరు ఒక కార్యాన్ని ఎదుటి వ్యక్తిని నమ్మి వారికి అప్పగిస్తారు. వారు వీరు అప్పగించిన పనుల్లో క్రమశిక్షణ, పద్ధతి తప్పితే వారిని, వారి స్నేహాన్ని, ఆ కార్యాన్ని కూడా విడిచిపెట్టేస్తారు. అంత ఖచ్చితంగా ఉండాలి వీరికి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ప్రేమకు ఎక్కువ విలువ, గౌరవం ఇస్తారు. అలాగే తన జీవిత భాగస్వామికి కూడా ఎక్కువ ప్రేమను, అనురాగ ఆప్యాయతలను అందిస్తారు. అలాగే తిరిగి వారు అదే ప్రేమను, అనురాగ ఆప్యాయతలను ఆశిస్తారు కూడా. తన మీద కూడా ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. ఎదుటి వ్యక్తులు ఎక్కువగా తన్ను ప్రేమించాలని, గౌరవించాలని కోరుకుంటారు వీరు. ఇక పిల్లల్ని పెంచటంలో ఈ రాశి గల స్త్రీ నేర్పరి అని చెప్పొచ్చు. వీరికి చిన్ననాటి నుంచే పిల్లలకు గౌరవ మర్యాదలు నేర్పిస్తుంటారు. అలాగే నీతి, న్యాయ మార్గాలు బోధిస్తూ ఉంటారు. ఒక క్రమశిక్షణ జీవితం వీరికి అలవరుస్తారు. అది తప్పితే పిల్లల్ని దండిస్తుంటారు కూడా. మొత్తం మీద ఈ రాశి గల స్త్రీలు ఒక పరిపూర్ణ స్త్రీగా రాణిస్తారు. అలాగే తులారాశిలో జన్మించిన స్త్రీలు ఎక్కువగా ప్రేమలో విఫలమైన వారే మనకి కనిపిస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.